హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
రాష్ట్రపతి పాలన విధించడం బీజేపీ నేతలు తీసుకున్న తప్పుడు నిర్ణయమా అన్న అభిప్రాయాలు కూడా మణిపూర్లోని బీజేపీ నేతల నుంచి వినిపిస్తూ ఉండటం విశేషం.
తిరుమల తిరుపతిలో మరో షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తిరుమల లోయలోకి దూకిన వ్యక్తి, అలిపిరి నడక మార్గంలోంచి లోయలోకి దూకిన వ్యక్తి షాక్లో భక్తులు.
అయితే బీజేపీ నేతలు మాత్రం మణిపూర్కు మంచి రోజులు తీసుకురావటానికే రాష్ట్రపతి పాలన నిర్ణయం తీసుకున్నామని, పరిస్థితులు గాడిన పడిన తర్వాత ఏమని, మళ్లీ పరిస్థితులు చక్కబడిన తర్వాత రాష్ట్రపతి మళ్లీ నిర్ణయం తీసుకుంటారని చెప్పారు.
అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల నడక మార్గంలో బుధవారం నాడు కలకలం రేగింది. అవ్వాచారి కోన లోయలోకి ఓ వ్యక్తి దూకడం ఇప్పుడు కలకలం రేపింది.
After the report by the Honorable Governor of Manipur, the Honorable President of India, Srimati Draupadi Murmu ji, has put the Assembly of Manipur, the State Assembly of Manipur, under suspended animation, meaning that the Assembly of the state can be revived on a future date as and when the President of India deems fit, depending on the circumstances in the state.
Alipiri మెట్ల మార్గంలోని అక్కగార్ల ఆలయం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఆత్మహత్యాయత్నం చేసిన ఆ వ్యక్తి ఎవరనేది క్లారిటీ లేదు. ఆత్మహత్యాయత్నం గురించి సమాచారం అందుకున్న TTD vigilance సిబ్బంది, పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. rescue rescue ఒక్క బృందం సాయంతో లోయలోకి దూకిన వ్యక్తి కోసం గాలిస్తున్నారు. అసలు అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆత్మహత్యాయత్నానికి గల కారణాలు ఏంటనే విషయాలపై అతని ఆచూకీ తెలిస్తేనే స్పష్టత వచ్చే అవకాశం ఉందంటున్నారు.
As far as B J P is concerned, we are committed to the continuing efforts of peace in the state and, most importantly, to maintain the territorial integrity of Manipur.
అయితే Alipiri మెట్ల మార్గంలో ఈ ఘటన జరగడంతో భక్తులు ఆందోళనకు గురయ్యారు. ఇక కుప్పంలో, Chittoor జిల్లా కుప్పంలో కూడా దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రేమ వివాహం చేసుకుందనే కోపంతో కూతురిపై ఓ తండ్రి కత్తితో దాడి చేశాడు.
I repeat, there would be no compromise with the territorial integrity of Manipur.
ప్రేమ పెళ్లి చేసుకుందనే కోపంతో కూతురిపైన అల్లుడిపైన కత్తితో దాడి చేశాడు. అలాగే అడ్డుకోపోయిన మరో ఇద్దరిపై కత్తితో దాడి చేశారు.
B J P also firmly stands for the fact
గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాధితులు గుడిపల్లి మండలానికి చెందిన వారిగా తెలిసింది. సేనప్ప అనే వ్యక్తి కుమార్తెను ఓ యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
ఇక రాష్ట్రపతి పాలన మొదలైన వెంటనే కేంద్ర బలగాలు అరెస్టుల్లోకి వెళ్తూ ఉండటం సరికొత్త ఊహాగానాలకు తెరతీస్తోంది.
అయితే ఈ పెళ్లి సేనప్పకి ఇష్టం లేదు. దీంతో వివాదం నడుస్తోంది. అయితే రాజీ పంచాయతీకి అతని అని చెప్పి కుమార్తెను అల్లుడిని పిలిపించినట్లు సమాచారం.
ఇప్పటికే రెండు వర్గాల దగ్గర ప్రమాదకరమైన ఆయుధాలు భారీ ఎత్తున ఉన్నాయి. ఇది గతంలోనూ కేంద్ర బలం మారింది.
ఈ సందర్భంగానే సేనప్ప వారిపై కత్తితో దాడి చేశారు.
ఇక ఇప్పుడు పరిపాలన అంతా కేంద్రం చేతుల్లోకి వెళ్లటంతో మరింత ఫోకస్ పెంచి పూర్తి స్థాయి ప్రక్షాళన దిశగా ప్రయత్నాలు చేస్తారా, లేక కుకీలు మైతీల మధ్య సయోధ్య కుదిర్చే పనులు చేస్తారా అన్న చర్చ నడుస్తోంది.
అలాగే అడ్డుకోబోయిన ఇద్దరు వ్యక్తులపైన కూడా దాడి చేశాడు. ఈ ఘటనలో నలుగురికి గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. కడుపులో కత్తి ఇరుక్కొని పోవడంతో తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అసలు మైతీలకు రిజర్వేషన్లు ఇవ్వటం దగ్గరే ఇక్కడ జాతుల వైరం పెల్లుబికింది.
మరోవైపు అనంతపురంలో ఓ తండ్రి కూతురు ప్రేమ వివాహం చేసుకుంటుందన్న కోపంతో హత్య చేసి తగలబెట్టిన ఘటన మరొక ముందే చిత్తూరు జిల్లాలో జరిగిన ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది.
మరి దానికి శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఆ రిజర్వేషన్లను కేంద్రం ఎత్తివేస్తుందా? అదే కనుక జరిగితే అప్పుడు బీజేపీ